రకరకాల ప్రేమలు. ఈ లోకంలో చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. కొన్ని ప్రేమలు అవసరాల కోసం, కొన్ని ప్రేమలు డబ్బు కోసం, కొన్ని ప్రేమలు శరీరం కోసం, ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి ప్రేమల మధ్య మనం బ్రతుకుతున్నాం. మరి స్వచ్ఛమైన ప్రేమ, నిజమైన ప్రేమ ఈ లోకంలో లేదా? ఉంది. నిజమైన ప్రేమ ఈ లోకంలో ఉంది. అది యేసయ్య ప్రేమ. అవును, యేసయ్య ప్రేమ చాలా గొప్పది. ఆయనలా నిన్ను ప్రేమించేవారు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. ఇన్ని రకాల ప్రేమలు చూశావు కదా, దేవుని ప్రేమ చూడలేకదు. ఆ ప్రేమ నీకోసం ప్రాణం ఇచ్చింది. ఆ ప్రేమ నీకోసం రక్తాన్ని కార్చింది. ఆ ప్రేమ నీకోసం ఏడుస్తుంది. ఆ ప్రేమ నీకోసం ఎదురు చూస్తుంది. అలాంటి ప్రేమ నీకోసం తాపత్రయపడుతుంది. ఆ ప్రేమ నీకు కావాలా? అయితే ఇప్పుడే యేసయ్య దగ్గరికి రా. మరణం వరకు బాధ పెట్టకుండా నీ బాధనంతా పోగొట్టే ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ ప్రేమ నీకు కావాలా? ఈ క్షణం ఆ ప్రేమ నీకోసం ఎదురు చూస్తుంది. ఆ ప్రేమ దగ్గరికి రావాలనుకుంటున్నావా? అయితే ఇప్పుడే ప్రార్థన చేయి.